హాయ్, మీ Raithu bidda Mallesh మాట్లాడుతుండా. ఈ ట్రాన్స్ఫారం కాడికి వచ్చినాము. చెప్పు.
నిన్న అర్ధరాత్రి రెండు గంటల సమయానికి ఇట్లా జరిగింది ఫ్రెండ్స్. అది మొత్తం బుగ్గ ఇప్పుకపోయి దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తము ఎవరో దొంగ వ్యక్తులు మొత్తం తీసుకొని పోయిండ్రు. దాంట్లో దాదాపు నూట ఇరవై ఐదు లీటర్ల ఆయిల్ పడుతుందంట. ఒక ఆయిల్ దాదాపు మూడు వందలు ఉంటుందంట. ఒక ట్రాన్స్ఫారము ఇప్పుడు ఆ ఆయిల్ తీసుకురావడానికే మినిమం నలభై వేలు అనే అవుతుందంట. ఇక ఇట్లా రోడ్ అంచులు ఉన్నవి దాదాపు ఐదు ట్రాన్స్ఫారాలు, అక్కడ ఒకటి దాదాపు ఐదు ట్రాన్స్ఫారాలు పోయినాయి ఫ్రెండ్స్. నిన్న ఎవరన్నా రైతులు ట్రాన్స్ఫర్ ఉన్న వ్యక్తులు రోడ్ అంచు ఉన్న వాళ్ళు అలర్ట్ కావాలని కోరుకుంటున్నాము.
తాళాలు వేస్తున్నాం.
ఎందుకంటే తాళాలన్నా లేకుంటే అది ఏబి స్విచ్ బంద్ చేయకుండా డైరెక్ట్ ఆడ పైన బంద్ చేయడానికి ఉంటుంది. లైన్ బంద్ చేసినా కూడా కరెంట్ సప్లై అట్లా ఉంటుంది. అట్లా పెట్టుకోవాలని కోరుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, మొత్తము అలా ఇప్పుకొని మొత్తము అది కట్ చేసిర్రు. బాగా కట్ చేసి దాంట్లో ఉన్న ఆయిల్ మొత్తం తీసుకొని పోయారు.
ఇది పామిరెడ్డిపల్లిలో జరిగింది.
నిన్న అర్ధరాత్రి
నిన్న అర్ధరాత్రి ఎవరో వ్యక్తులు, తెలియని వ్యక్తులు వచ్చి ఆల్రెడీ మొత్తం నాలుగు ట్రాన్స్ఫారాలకి మొత్తం ఇక ఇట్లా బుగ్గలిప్పి మొత్తం లోనికి ఇట్లా పైపు లోనికి పైప్ వేసి మొత్తం ఆయిల్ మొత్తం లీటర్లు మొత్తం తీసుకెళ్ళిండ్రు.
నూట ఇరవై ఐదు లీటర్లు
నూట ఇరవై లీటర్లు పడుతుందంట దీంట్లో, ఎంత పడుతుందంట మొత్తం తీసుకెళ్ళిండ్రు. ఇట్లా మొత్తం నాలుగు ట్రాన్స్ఫారాలు ఒకటే రోజు ఒకటే రాత్రి చేసిండ్రు.
ఎవరైనా ట్రాన్స్ఫర్
ఎవరైనా ట్రాన్స్ఫారాలు వెళ్తే రోడ్డుకున్న వాళ్ళకి కొద్దిగా తాళాలన్నా ఏమన్నా వేసుకొని జర భద్రం పరచాలని
కొంచెం సమాచారం తెలియజేయండి.
తెలియజేసుకోండి. మొత్తం లైన్ బంద్ చేసి తీసుకొని పోయిన తెల్లార్లు మొత్తం నాలుగు ట్రాన్స్ఫారాలు. హాయ్, మీ రైతు బిడ్డని మల్లేష్ని మాట్లాడుతుండా.